మంచి ఫ్లేవర్ కోసం అనమాట. ఇప్పుడు బాగా కలపాలి. ఓకే అండి, చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి పొడి తీసుకున్నాం కదండి, ఈ కొబ్బరి పొడిలో ముంచాలన్నమాట ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకు పెట్టేసుకుంటే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక చక్కటి రెసిపీ చేస్తున్నానండి, లడ్డు అనమాట. బీట్రూట్తో లడ్డు చేస్తున్నాను. కొంచెం పెద్ద సైజేనండి బీట్రూట్లు, ఇదిగో పెద్దగానే ఉన్నాయి. ఇవి మూడు తీసుకున్నాను అనమాట. ఓకే, హాఫ్ కేజీ ఉంటాయండి మూడును. ఓకే, పై పై పొట్టు తీసేసాను. తీసేసి శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చానమాట. వీటితోటి చక్కగా మంచి లడ్డు చేస్తానండి. అది ఏ విధంగా చేస్తాను అనేది చూద్దరు కానీ, మేము ఇక్కడ హైదరాబాద్లో యోగా క్లాసెస్కి వెళ్ళేవాళ్ళమండి. అంటే ఇప్పుడు కాదు, చాలా రోజులైంది. అప్పుడు మాకు ఈ రెసిపీ అక్కడ ఒక ఆవిడ చేసి చూపించారనమాట. ఈ విధంగా చేసి తింటే చాలా హెల్తీ అని చెప్పి మాకు ఈ రెసిపీ చేసి చూపించారు. అదే మీకు అందరికీ పరిచయం చేయాలని ఈరోజు నేను ఈ లడ్డు చేస్తున్నాను. చాలా ఆరోగ్యం అండి. ఇందులో తినకూడదంటూ ఏమీ లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా నేను అన్నీ కంప్లీట్గా చూపిస్తాను, చేసే విధానం కూడా క్లియర్గా చూపిస్తానండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకుని చక్కగా తినొచ్చు. ఇవి మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండవండి, తొందరగా అయిపోవాలన్నమాట. అంటే మనం కొంచెం క్వాంటిటీ తక్కువగానే చేసుకోవాలి, అప్పుడే తొందరగా అయిపోతాయి. ఓకే అండి, నిలవండి కాదు ఇవి. ఓకే, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ పొట్టు చెక్కేసుకున్నాం కదండి, తురుము తీసుకోవాలి. ఇదిగోండి, పెద్ద గ్రేటర్ తోటి తురుము తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా మొత్తం మూడు తీసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ బీట్రూట్లో వాటర్ ఉంటుంది కదా ఎక్కువగాను, అందు గురించి ఈజీగానే వచ్చేస్తుంది అనమాట, పెద్ద కష్టమేమి కాదు. ఓకే, ఇదే విధంగా తీసేసుకోవాలండి మూడును. ఇదిగోండి, బీట్రూట్ తురుము తీసేసాము. మూడు బీట్రూట్లు కలిపి ఇదిగోండి ఇంత తురుము అయింది. ఓకే, ఇప్పుడు ఇది కొలవాలన్నమాట. ఇదిగోండి, రెండు సేమ్ గిన్నెలు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో వేసి ఎన్ని గిన్నెలు అవుతుందో చూద్దామండి.
ఇలా నొక్కి పెట్టకూడదు, పై పైన వేయాలన్నమాట. ఓకే, ఒకటి, ఇదిగోండి రెండు అనుకోండి, ఏ రెండు గిన్నెలు అయ్యింది. సేమ్ ఇదే గిన్నె అండి, రెండు సేమ్ గిన్నెలే, అందుకని నేను రెండు తీసుకొచ్చాను. ఓకే, ఇది తీసేద్దామండి. బీట్రూట్ రెండు కప్పులు అయింది కదండి. ఇదిగోండి కొబ్బరి తురుము అనమాట, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. అలాగే ఇది ఉప్మా రవ్వ అనమాట. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుము రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఇవి ఒక్కొక్క కప్పు తీసుకోవాలన్నమాట. ఓకే ఓకే ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరి తీసుకోవాలండి, ఎండు కొబ్బరి అయితే బాగుంటుంది అనమాట దీనికి. ఇప్పుడు ఇవి వేగించాలండి. వేగించిన తర్వాత లడ్డూలు చుట్టేటప్పుడు బెల్లం క్వాంటిటీ ఎంత ఇస్తామో అప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేతిలో వేగించాలన్నమాట. ఓకేనండి, వేగించేద్దామండి. మళ్ళీ ఇవన్నీ వేగించడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక పదిహేను ఇరవై వరకు బాదం పప్పులు అలాగే జీడిపప్పులు తీసుకుని చిన్న చిన్నగా తరిగేసుకుని వేసుకోవాలండి. వేసి కూడా చక్కగా దోరగా వేగించాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. బాదం జీడిపప్పు అయితేనే బాగుంటుందండి ఈ లడ్డూకి, కిస్మిస్లు వేసుకుంటే బాగుండదు. అలాగే అవి తీసేసుకున్న తర్వాత ఇంకో స్పూన్ నెయ్యి వేసి ఇప్పుడు ఉప్మా రవ్వ వేగిస్తున్నాను అనమాట. చక్కగా దోరగా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఈ ఉప్మా రవ్వ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి. మళ్ళీ అదే కళాయిలో ఒక స్పూను నెయ్యి వేసి కొబ్బరి తురుము వేగించాలండి. కొబ్బరి తురుము ఎక్కువసేపు వేగించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొంచెం ఎండు కొబ్బరి కాబట్టి తక్కువ సమయంలో వేగించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇది కూడా చల్లార్చాలి. మళ్ళీ తిరిగి అదే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడైన తర్వాత మనం తురుము తీసి పెట్టుకున్నాం కదండి బీట్రూట్లు, ఇందులో సగం వేసి వేగించాలి. ఒకసారి అంతా వేగించకూడదండి, ఎందుకంటే అంత మంచిగా వేగదనమాట ఎక్కువగా ఉంటేనే. అందుకని సగం సగం వేసుకుని వేగిస్తే బాగా వేగుతుంది అనమాట. పచ్చివాసన పోయేంత వరకు చాలా ఎక్కువసేపు వేగించాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఈ విధంగా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి.
బాగా వేగేసరికి కొంచెం క్వాంటిటీ కూడా తక్కువ అవుతుందండి. మళ్ళీ తిరిగి అదే కళాయిలో ఇంకో స్పూన్ నెయ్యి వేసి మిగిలిన బీట్రూట్ తురుము కూడా వేసేసి ఇది కూడా చక్కగా మెత్తబడేంత వరకు వేగించాలి. బీట్రూట్ ఎంత బాగా వేగిస్తే అంత టేస్ట్ వస్తుందండి లడ్డూకి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఇదే విధంగా కలుపుతూ వేగించాలన్నమాట, అడుగంటుకోకుండా. చూడండి, ఇది కూడా వేగిపోయింది కాబట్టి అదే ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చి ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకోవడానికి రెడీ అయిపోయింది.
ఇదిగోండి అన్నీ ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి బీట్రూట్, రవ్వ, అలాగే కొబ్బరి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ బేషన్లో వేసేసుకోవాలి. కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు వేసుకోవాలన్నమాట. బీట్రూట్ చూడండి చాలా చక్కగా నెయ్యి వేసి బాగా వేగించాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. నేను ఎంత తురుము తీసానండి, ఎంత అయిందో చూసారా? బాగా వేగించేసరికి ఇలా అవుతుంది అనమాట. ఇది అసలు పచ్చివాసన ఉండకూడదండి. పచ్చివాసన ఉంటే అసలు లడ్డు బాగోదు, తినలేరు. ఓకే, ఇప్పుడు ఇందులో ఇదిగోండి రవ్వ వేయించుకుని ఉంచుకున్నాం కదా, రవ్వ కూడా వేసేసుకోవాలి. ఈ గిన్నెతోటి రెండు గిన్నెలేమో బీట్రూట్ తురుము తీసుకున్నామండి. ఒక గిన్నె ఏమో ఉప్మా రవ్వ తీసుకున్నాము. ఒక పావు వంతు గిన్నెతోటి బెల్లం తురుము తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ బెల్లం తురుము వేసేసుకోవాలి ఇందులోని. అలాగే ఇదిగోండి జీడిపప్పు బాదం పలుకులు వేయించుకుని ఉంచుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఐదారు ఇలాచీలు తీసుకుని ఇలాగ పొడిని చేసేసుకుని వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ కోసం అనమాట. ఇప్పుడు బాగా కలపాలి. బాగా కలిపేయాలండి. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా పిసికి కలపాలన్నమాట. ఎందుకంటే మనకు ఉండవ్వాలి కదా. ఇంకా ఈ బీట్రూట్లో కొంచెం తడి ఉంటుంది కదండి, అంటే అది డ్రై అవ్వదు కదా, అందు గురించి దానివల్లే మనకి ఉండవ్వాలన్నమాట. అందుకని బాగా పిసుకుతూ కలిపామనుకోండి, రవ్వ వేసాం కదా, రవ్వ కూడా కొంచెం మెత్తబడుతుంది అనమాట. రవ్వ బెల్లం మెత్తబడి అప్పుడు మనకి ఉండ మంచిగా అవుతుంది. తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలండి. ఇదిగోండి ఒక మూడు స్పూన్లు వేసాను. ఆల్రెడీ మనం నేతిలోనే వేగించాం కాబట్టి కొంచెం మళ్ళీ ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైపోయింది అనుకోండి, మనం ఉండ చుట్టిన తర్వాత ఉండ గట్టిగా ఉండదు, మళ్ళీ మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట, లూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని ఇలా కలిపేసుకోవాలి.
ఓకే అండి, చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఉండలు చుట్టాలండి. చిన్న సైజే చుట్టుకోవాలండి. మనం రవ్వ లడ్డూలు చేసుకుంటాం కదా, ఆ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా తీసుకున్న తర్వాత ఒక జీడిపప్పు పలుకు తీసుకుని తీసుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి తీసుకున్నాం కదండి, ఈ కొబ్బరి పొడిలో ముంచాలన్నమాట ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకు పెట్టేసుకుంటే ఇప్పుడు కొబ్బరి పొడిలో పెట్టాలండి. అంతేనండి. ఇదిగోండి, అన్నీ అదే విధంగా చేసుకోవాలండి. ఇవి నాలుగు రోజుల వరకు చక్కగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయండి, చాలా బలం కూడాను పిల్లలకి. ఎప్పుడూ ఒకటే టైపు లడ్డూలు అవి చేసి పెట్టడం కంటే ఇలాగ బీట్రూట్ కూడా బ్లడ్ పడుతుంది కదండి, బీట్రూట్ తోటి చేసుకోవడం వల్ల వాళ్ళకి హెల్తీగాను ఉంటారు పిల్లలు, అలాగే ఏదో ఒక స్వీట్ తిన్నట్టుగా కూడా ఉంటుంది అనమాట. నేను ఎక్కువగా మా పిల్లలకి ఇలా చేసి పెట్టేదాన్ని అండి. ఇదిగోండి, చూస్తున్నారు కదండి ఎంత సింపుల్గా చేశానో. మీరు కూడా ఇదే విధంగా చేసి చక్కగా పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి, నోరూరించే BEETROOT LADDU రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా చేశానో చూసారు కదండి. నేను చాలా తక్కువ క్వాంటిటీ కూడా చేశాను, ఎందుకంటే ఇవి నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండవండి. నేను నిజమే చెప్తున్నాను, ఎందుకంటే ఇందులో బీట్రూట్ కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత ఫ్రై చేసినా కూడా అందులో తేమ ఉంటుంది కాబట్టి తొందరగా పాడైపోయే లక్షణం ఉందన్నమాట. అందు గురించి ఫోర్ డేస్ కంటే ఎక్కువ ఉండదు. నేను అందుకనే తక్కువ క్వాంటిటీ చేశానండి. పైగా మా చిన్నమ్మాయి కొబ్బరి తినకూడదు కాబట్టి కొబ్బరి లేకోకుండా కొంచెం అంతా తీసి పక్కన పెట్టేశాను అనమాట. తింటానంది. బెల్లము బీట్రూటే కదండి, తినొచ్చు అనమాట బాలింతరాలు కూడాను. అందు గురించి కొన్ని చేసేసి పక్కన పెట్టేశాను. ఓకే అండి, కొబ్బరి వేసి చేసినవి ఇవి అనమాట. ఇవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, పెద్ద ఖర్చు కూడా కాదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడన్నా పిల్లలకి ఏదన్నా తినాలనిపించినప్పుడు సడన్గా ఇంట్లో ఏమైనా చేయడానికి లేనప్పుడు ఇలా సింపుల్గా చేసేసి పెట్టేయచ్చు అనమాట, హెల్దీ కూడాను. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి ఎంత బాగుంటాయో, ఇది చూడండి.
చాలా బాగున్నాయి. ఈవేళ మా వారు లేరండి టేస్ట్ చేయడానికి, ఆయన బయటికి వెళ్ళారు, అందుకని నేనే టేస్ట్ చేస్తున్నాను. ఎంత బాగున్నాయోనండి. అసలు బీట్రూట్ లాగే లేదు అసలు. అసలు ఎవరికైనా ఇస్తే ఇది ఏం లడ్డూనో కూడా చెప్పలేరనమాట, అంత సస్పెన్స్గా ఉంది. బీట్రూట్ లాగే లేదు అసలు, అంత బాగుందండి. బీట్రూట్ని అంత బాగా ఫ్రై చేయాలన్నమాట, అప్పుడే మనకి ఈ టేస్ట్ వస్తుంది. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. నేను చెప్పినందుకైనా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా సింపుల్ వంట ప్రిపేర్ చేశాను ఈవేళ. ఇదిగోండి, చక్కగా మధ్యాహ్నం పూట టీవీ చూస్తూ ఒక ప్లేట్లో రెండు పెట్టేసుకుని చక్కగా హ్యాపీగా తినేస్తారు పిల్లలు. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.